JEE అడ్వాన్స్‌డ్ పరీక్షలో రాజమహేంద్రవరంలోని Tirumala IIT and medical academy విద్యార్థులు అత్యద్భుత ఫలితాలు సాధించారని విద్యాసంస్థల ఛైర్మన్ నున్న తిరుమలరావు తెలిపారు. వివిధ కేటగిరీల్లో జాతీయ స్థాయిలో తమ విద్యార్థులు ప్రణీత్ 2వ ర్యాంకు, యశ్వంత్ సాత్విక్ 8వ ర్యాంకు, వర్షిత్ 12వ ర్యాంకు, దొర 38వ ర్యాంకు సాధించారని వివరించారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులను academic director Satish Babu, principal శ్రీహరిలతో కలిసి తిరుమలరావు అభినందించారు.
సో ఇంత టఫెస్ట్ ఎగ్జామ్లో కూడా జాతీయ స్థాయిలో మా విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులు చాలా గొప్పగా ఉన్నాయి. 1000లోపు ర్యాంకులు మనం తీసుకున్నట్లయితే 10 మంది విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. ఇది చాలా గొప్ప విజయం. అలాగే సిఆర్ఎల్ ర్యాంకులు తీసుకుంటే ఓపెన్ కేటగిరీలో 500 లోపు 5 ర్యాంకులు, 2000 లోపు తిరుమల విద్యా సంస్థల నుంచి 24 మంది విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో సాధించడం జరిగింది. అలాగే వివిధ కేటగిరీలు మనం తీసుకున్నట్లయితే 100 లోపు 8 మంది, 500 లోపు 36, 1000 లోపు 84, 2000 లోపు 156, 5000 లోపు వివిధ కేటగిరీల్లో 356 మంది విద్యార్థులు తిరుమల విద్యా సంస్థల నుంచి ఈ జాతీయ స్థాయి అతి గొప్పగా భావించినటువంటి JEE అడ్వాన్స్డ్లో సాధించడం జరిగింది. సుమారుగా 400 పైచిలుకు విద్యార్థులు ఈ సంవత్సరం ఐఐటీల్లో సీట్లు సాధిస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
నేను 9వ తరగతి నుంచి ఇక్కడే చదువుకుంటున్నాను. నాకు ఇక్కడికి వచ్చిన కొత్తలో తిరుమలరావు సార్ మాట్లాడారు నాతో. అప్పుడే చెప్పారు నాకు ఇలా మంచి ర్యాంక్ వస్తుందని. నిజంగానే ఈ రోజున CRL 113 rank వచ్చింది నాకు. దీనిలో మా పేరెంట్స్ సపోర్ట్, మా పేరెంట్స్ ఎమోషనల్ సపోర్ట్ చాలా ఉంది. పైగా మా టీచర్స్, మెంటర్స్ గైడెన్స్ చాలా బాగా ఇచ్చారు.
ఇక్కడ 4th class నుంచి తిరుమల విద్యా సంస్థల్లో చదువుకుంటున్నాను. నా అడ్వాన్స్ సిఆర్ఎల్ ర్యాంక్ వచ్చేసి 311, కేటగిరీ ర్యాంక్ వచ్చేసి 2. తిరుమల విద్యా సంస్థల ఫ్యాకల్టీ నాకు చాలా సహాయం చేశారు. మా పేరెంట్స్ కూడా నాకు చాలా ఎమోషనల్ సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను.
నేను ఇక్కడ 6th class నుంచి చదువుతున్నాను. ఇక్కడ ఫ్యాకల్టీ నాకు ఎలా చూసినా ఎటు అంటే ఇమోషనల్గా కానీ లేదంటే సబ్జెక్ట్ పరంగా కానీ చాలా సపోర్ట్ ఇచ్చారు. మా పేరెంట్స్ వస్తే వాళ్ళు ఇంకా ప్రతిదీ ఇంకా నాకు వాళ్ళు ప్రతిదానికి నన్ను మోటివేట్ చేసేవారు. వాళ్ళ సపోర్ట్ ద్వారానే నేను ఇంకా ఇక్కడ దాకా వచ్చానని చెప్తాను.
ఈ తిరుమల విద్యా సంస్థలో మన ఈ ఉభయ గోదావరి జిల్లాలే కాదు, ఆంధ్రప్రదేశ్కే ఒక అదృష్టం అని భావిస్తున్నాం. 1-to-1 care తీసుకుంటూ హాస్టల్ సదుపాయం కానీ హెల్త్ కేర్, మా అబ్బాయికి కూడా యాజ్ ఎ డాక్టర్ నేను చెప్తున్నాను, మా అబ్బాయికి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా ఇద్దరు ప్రొఫెసర్స్ ఇంటికి వచ్చి విజిట్ చేసి ఎలా ఉన్నాడో కనుక్కోవడం, it's very emotional. అలాంటి కేర్ సార్ తీసుకోవడం, ఆయనతో మాకున్న అభిమాన సంబంధం ఏంటంటే as parent teacher relation very very important for success of any students.